Vemula Ashok, నేను బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. యూసుఫ్గూడ డివిజన్కు ఇక్కడ ప్రభారీగా ఇన్ఛార్జిగా చూస్తున్నా నేను. భారతీయ జనతా పార్టీ రాబో 11వ తారీఖు నాడు వచ్చే నెల ఎన్నికలలో భారీ మెజారిటీతోటి గెలుస్తాన్న ధీమతోటి మేము ఈరోజు ప్రచారంలో ముందుకు పోతున్నాము. మా అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గారు గతంలో కూడా వారు ఇక్కడే పోటీ చేసి మంచి ఓట్లను సంపాదించడం జరిగింది. అదేవిధంగా ఈసారి మరొకసారి వారికి పార్టీ అవకాశం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈసారి తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుపైన లంకల దీపక్ రెడ్డి గారు తప్పనిసరిగా ఇక్కడ గెలుస్తాడనే మాకు నమ్మకం రోజు రోజు పెరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాతావరణం చూస్తున్నాం మనం. ఏదైతే జూబ్లీహిల్స్ అని పేరుకు మాత్రం పెద్దది, జూబ్లీహిల్స్ అనగానే చాలా ధనవంతులు, రిచ్ పర్సన్స్ ఉంటారు అనే ఒక రాష్ట్రం మొత్తం కూడా నానుడి ఉంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి మొత్తం కూడా ఏ రోడ్లు చూసినా లేదా ఎక్కడ ఏ గల్లీలు చూసినా కానీ అంత డ్రైనేజ్ వాటరు, అంత మన రోడ్లు కూడా చాలా డ్యామేజ్ అయిన రోడ్లు ఇక్కడ కనిపిస్తుంటాయి. సో ఇవన్నిటిని కూడా గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు సరైన ప్రాతినిధ్యం వహించకుండా, ఇక్కడ సరైన డెవలప్మెంట్ చేయకుండా వారు అకాల మరణం చెందడం వల్ల ఈరోజు ఇక్కడ మళ్ళీ బై ఎలక్షన్స్ రావడం జరిగింది. అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా గెలుస్తుందని చెప్పేసి మేము ముందుకు పోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక కాంగ్రెస్ క్యాండిడేట్కి వచ్చేసరికి చూసేసరికి ఇక్కడ అదంతా కూడా కాంగ్రెస్కు అదేవిధంగా ఎంఐఎం వాళ్ళు ఇద్దరు కూడా పొత్తుతో ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎంఐఎం అనేది హిందువులకు కానీ హిందూ మనోభావాలకు కానీ దెబ్బతీసే పార్టీ, దానికి తోడు కాంగ్రెస్, ఈ రెండు కలిసి ఇక్కడ కావాలని చెప్పేసి ప్రజలను మమేకం చేయడానికి, ప్రజలను ఏదో పథకాల ద్వారా లేదంటే వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము ఓట్లను అడిగే ఈడ కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీది. కానీ కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలు నమ్మట్లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు తను ఇచ్చిన ఏదైతే 6 పథకాలు, అదేవిధంగా 420 సంక్షేమ పథకాలు అని చెప్పేసి ప్రజలను, రాష్ట్ర ప్రజలను మోసం చేసిండు. దాన్ని కూడా ఈరోజు ప్రజలందరూ కూడా గమనించారు. కాబట్టి భారతీయ జనతా పార్టీకి ఇక్కడ పట్టం కట్టాలని చెప్పేసి ప్రజలు మెల్లమెల్లగా నిర్ణయం తీసుకుంటున్నారు. ఈరోజు కూడా మేము మా ఎంపీ గారు విశ్వేశ్వర్ రెడ్డి గారు ఈరోజు పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ మేము గల్లీ గల్లీకి, అదేవిధంగా ఓటర్ ఓటర్ దగ్గరికి వెళ్ళి మేము వాళ్ళను భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తు మీద ఓటేయమని చెప్పేసి వాళ్ళని అడగడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ మేము ప్రచారంలో ఉన్నాము.